హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేనైతే ఒక కొత్త వీడియోతో వచ్చేసాను.
ఇప్పుడు దాంతో అవసరం వచ్చిందిరా.
ఇడ్లీ బ్యాటర్తో దోశ ఎలా వేయాలో చూద్దాం. ఫస్ట్ అయితే ఇడ్లీ పిండిలో కొంచెం బొంబాయి రవ్వ వేసుకోవాలి. బొంబాయి రవ్వ ఒక టూ త్రీ స్పూన్స్ వేసుకొని అందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు ఈ మూడింటి మిక్స్ అందులో వేసేసుకోవాలి.
దాని కిందకు వచ్చినావు, కనపడుతుందా?
ఈ మూడింటి మిక్స్ బాగా తురుముకొని లేకపోతే సన్నగా కట్ చేసుకొని అందులో అయితే కలిపేసుకోవాలి. అలా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది.
గోడకే ఉంటుంది, పక్కనే గోడ కనపడుతుంది గోడకు చూడు.
సో ఆ మిక్స్ వేసేసి కలిపేయాలి.
అడ్డంగా తీయాలి వీడియో ఇప్పుడే.
ఆ తర్వాత కొంచెమంత సాల్ట్ వేసుకోవాలి అండ్ జీలకర్ర అండ్ వంట సోడా, కొంచెమంత వంట సోడా కూడా వేసుకోవాలి.
ఆ పిల్లర్ అవతల, ఆ పిల్లర్ దాటి కొంచెం ముందుకు పో.
కొంచెమంత వంట సోడా వేసుకుంటే ఏమంటే దోశ అనేది కొంచెం గుల్లగా వస్తుంది, కొంచెం క్రిస్పీగా ఉంటుంది. అండ్ కొంచెం కూడా కొంచెమంత బియ్యం పిండి కూడా ఒక two one or two spoons అయితే యాడ్ చేసుకోవాలి.
లెఫ్ట్ సైడ్ కనపడుతుంది ఆ కేబుల్స్ అన్ని దానికే వెళ్ళినాయి చూడు. ఆ కేబుల్స్ అన్ని వచ్చిన కేబుల్స్ అన్ని దానికి కనెక్ట్ అయినాయా?
సో ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి.
సింటెక్స్ బాక్స్లో పెట్టాను, సింటెక్స్ బాక్స్లో
సాల్ట్ సాల్ట్ ఏమో టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి.
నీ ఎదురుకున్న కేబుల్ దానికి కనెక్ట్ అయిందిరా.
ఇవన్నీ వేసుకుంటే దోశ దోశ అనేది బాగా వస్తుంది. చూడండి, నేరేడు పళ్ళు చూసారా, ఇక్కడ మా దగ్గర అయితే హాఫ్ కేజీయే ఫిఫ్టీ, హాఫ్ కేజీ హండ్రెడ్ అండి.
ఏమైంది అబ్బా కేబుల్స్ అన్ని కనెక్ట్ అయినాయా?
సో మేము అవి ఎండాకాలంలో తింటే చాలా చాలా అంటే చాలా మంచిది హెల్త్కి. సో అందుకని నిన్న మేము బయటకు వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాం.
ఏ నువ్వు కెమెరా అటు ఇటు తిప్పుతున్నావు, ఏం అర్థం కాదు.
సో ఇప్పుడైతే దోశకైతే బ్యాటర్ రెడీ అయిపోయింది. సో పెనం పెట్టేసుకొని దోశ అయితే పోసుకోవాలి. దోశ పిండిలా కాకుండా మరీ లూజ్గా కాకుండా మరీ థిక్గా కాకుండా ఉండాలండి కన్సిస్టెన్సీ.
అక్కడే ఉండు. అరే స్టెప్స్ దిగంగానే కనపడుతుంది.
సో కొంచెం పెనం పెట్టేసి కొంచెం ఆయిల్ వేసేసుకొని దోశ వేసుకొని మళ్ళీ ఆయిల్ అప్లై చేసి ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆవిరికి ఉడికించుకోవాలండి.
ఏ ఒకసారి అంటే తీసుకో స్టెప్స్. ఆ స్టెప్స్ ఆ స్టెప్స్ నుంచి కిందకు వచ్చినావు. కిందకు వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ గోడకే ఉంటుంది. ఆ గోడకు కొద్దిగా ముందుకు పో, కనపడుతుంది.
దోశ అలా తిప్పేసేయండి. సో రెండు వైపులు కాల్చుకొని సర్వ్ చేసుకోండి.
ఆ దాటి దాని ఒంగోలు పో.
దోశ అయితే చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి.
ఆ సింటెక్స్ బాక్సే, ఆ సింటెక్స్ బాక్సే, ఆ సింటెక్స్ బాక్సే.
సో ఇడ్లీ బ్యాటర్తో దోశ నేను ఎప్పుడూ ట్రై చేయలేదండి, ఇప్పుడు ట్రై చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి దోశ.
అరే ఒక్కటే ఇన్కమింగ్ ఆర్మర్ కేబుల్ వచ్చింది, ఒక్కటే ఇన్కమింగ్ ఆర్మర్ కేబుల్ వచ్చింది.
ఎంత బాగుందంటే అంత బాగుంది. నేను సపరేట్గా ఏ చట్నీ చేయలేదండి. సమ్మర్ స్పెషల్ మామిడికాయ పికిల్ ఉంది కదా, దాంతో అయితే సర్వ్ చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. బాగుంటే కామెంట్ చేయండి, లైక్ చేసి subscribe my channel, keep supporting and thank you for watching.